హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి కలగలుపు కూర. ఈ విధంగా కలగలుపు కూరని ఎప్పుడైనా మీరు ప్రిపేర్ చేశారా? ఓసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చామదుంపలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చామదుంపలకి ఎక్కువగా ఇసుక ఉంటుంది. ఇసుక పోయేంత వరకు కడిగి కొద్దిగా వాటర్ని వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, చామదుంపలు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఉడికించిన ఎగ్స్ని వేసి వేయించాలి. ఎగ్స్ని వేయించేటప్పుడు రోస్ట్గా కావాలంటే రోస్ట్గా వేయించుకోవచ్చు, లేదంటే లైట్గా వేయించుకున్నా పర్వాలేదు. ఎగ్స్ని ఈ విధంగా వేయించిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అదే ప్యాన్లో ముందుగా శుభ్రం చేయించిన పచ్చి రొయ్యల్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి వేయించండి. ఈ కర్రీలో ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ రెండిట్లో ఏది వేసినా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. రొయ్యలను మూడు నిమిషాల పాటు వేయించిన తర్వాత పక్కకు తీసేసేయండి. రొయ్యలను వేయించి పక్కకు తీసేసిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఐదు పచ్చిమిర్చి చీలికలను వేసి వేయించండి. ఇవి సగం వేగిన తర్వాత ఒక కప్పు టమోటా ముక్కలను కూడా వేసి మగ్గనివ్వాలి. టమోటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత వేయించి పక్కనుంచిన రొయ్యలను టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా ఉడికించి పక్కనుంచిన చామదుంపలను వేసి మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చామదుంపలు మెత్తగా ఉడికినా పర్వాలేదండి, కర్రీలో ఉడికేటప్పుడు గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా వేయించిన తర్వాత వేయించి పక్కనుంచిన ఎగ్స్ని, కట్ చేసిన నాలుగు వంకాయ ముక్కలను, నిమ్మకాయ సైజు అంత చింతపండు రసాన్ని, గ్లాస్ వాటర్ని వేసి ఉడికించుకోవాలి. నేను చింతపండు రసం వేస్తున్న వీడియో క్లిప్ మిస్ అయింది. చివరిలో కాస్త కొత్తిమీర తురుమును వేసి ఉడికిస్తే సరిపోతుంది. కర్రీ కాస్త దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ తొందరగానే ఉడికిపోతుందండి. ముందుగానే మనం చామదుంపల్ని ఉడికించేసాం కదా. కర్రీ ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. చామదుంపలు కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు పలుచుగా ఉన్నట్టు అనిపిస్తుంది. కర్రీ చల్లారిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. మీకు ఎండు చేపలు తినే అలవాటు ఉంటే ఈ కర్రీలో ఎండు చేపలను కూడా వేసుకోవచ్చు. కర్రీ చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.